ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియచేసే 12 సూచనలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ చేసి ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మన ఇంట్లో శాంతి, ఆనందం, సౌభాగ్యం ఎప్పుడూ నిలిచి ఉంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం దేవతల అనుగ్రహం. చాలామందికి తెలియదు, కాని దేవతలు మన ఇంట్లో ఉన్నప్పుడు అవి మనకు కొన్ని అద్భుతమైన సంకేతాల ద్వారా తెలియజేస్తాయి. ఈరోజు ఈ వీడియోలో ఆ సంకేతాలు ఏమిటో, దేవతలు మన ఇంట్లో ఉన్నారో లేదో ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మీరు కూడా ఆ దేవతల కరుణను మీ ఇంట్లో అనుభవిస్తారు.
దీపం ఎప్పుడూ సులభంగా వెలగడం. ప్రతిరోజూ పూజ సమయంలో దీపం వెలిగించగానే అది ఎలాంటి గాలి లేకపోయినా సూటిగా నిలిచి నిశ్చలంగా వెలిగితే అది దేవతల సమక్షం యొక్క మొదటి సంకేతం. దేవతలు ఉన్నచోట అగ్నిజ్వాల ఎప్పుడూ చంచలంగా ఉండదు. అది స్థిరంగా, శాంతిగా ఉంటుంది. ఇది మన ఇంట్లో శుభశక్తి ఉన్న సంకేతం. 2. ఇంట్లో పరిమళం విరజిమ్మడం. కొన్నిసార్లు మనం ఏ అగరు వెలిగించకపోయినా, పూలు పెట్టకపోయినా ఇంట్లో ఒక మృదువైన పరిమళం విరజిమ్ముతుందా? అది సాధారణం కాదు. ఆ పరిమళం దేవతల సాన్నిధ్యానికి గుర్తు. లక్ష్మీదేవి లేదా పార్వతీదేవి సమీపంలో పూల వాసన, చందనం వాసన స్వయంగా వ్యాపిస్తాయని పురాణాలు చెబుతాయి.
3. తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా ఉండడం. ఇంట్లో తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా, తేజస్సుతో, తాజాగా ఉంటే అది లక్ష్మీదేవి అనుగ్రహ సూచన. తులసి మొక్క ఎండిపోకుండా ఎప్పుడూ కొత్త చిగుర్లు వేస్తే దేవతాశక్తి ఆ ఇంట్లో స్థిరంగా ఉందని అర్థం. తులసి లక్ష్మీ స్వరూపమే కాబట్టి ఆమె జీవంతో ఉంచడమంటే దేవతల సమక్షం ఉన్నట్లే.
4. పావురాలు, చిలుకలు, పక్షులు ఇంటికి రావడం. దేవతలు ఉన్న చోట ప్రకృతి కూడా స్పందిస్తుంది. పక్షులు, ముఖ్యంగా పావురాలు, చిలుకలు, కోయలలు ఇంటి దగ్గరికి వచ్చి కూర్చుంటే లేదా గుడి దగ్గర తిరిగితే అవి దేవతల దూతలుగా భావిస్తారు. ఈ పక్షులు పవిత్రమైన శక్తిని పసిగడతాయి. పురాణాల్లో కూడా దేవతల సమీపంలో పావురాలు శాంతిగా ఉంటాయి అని చెప్పబడింది.
నీరు ఎప్పుడూ తీపిగా అనిపించడం. ఇంటి నీరు ఎప్పుడూ తాజాగా, చల్లగా, తీపిగా అనిపిస్తే అది దేవతల కరుణ సంకేతం. దేవతల శక్తి ఉన్న ప్రదేశంలో నీరు ఎప్పుడూ పవిత్రంగా ఉంటుంది. అది చెడిపోదు, వాసన రాదు మరియు తాగినప్పుడు మనస్సుకు తేలికగా ఉంటుంది. ఇది ఆ ఇంట్లో దేవతలు తమ ఆశీర్వాదాన్ని కాపాడుతున్నట్లు సూచిస్తుంది.
6. దీపం స్వయంగా వెలగడం లేదా దీపం ఎక్కువ కాలం ఉండడం.
కొన్నిసార్లు మనం దీపం వెలిగించిన తర్వాత అది తక్కువ నూనెతోనో ఎక్కువసేపు వెలిగిపోతుంది. ఇది సాధారణం కాదు. దీపం వెలుగే రూపంలో దేవతలు ఆ ప్రాంతంలో ఉన్నారని సూచిస్తుంది. కొన్నిసార్లు దీపం స్వయంగా వెలిగినట్లు కనిపిస్తే అది దేవతల ప్రత్యక్ష సంకేతం అని పెద్దలు చెబుతారు.
7. కలలలో దేవత దర్శనం. కలలలో పూలు, దీపాలు లేదా దేవతల రూపాలు కనబడితే అది అత్యంత పవిత్ర సంకేతం. దేవతలు మన మనస్సులో తమ ఉనికిని తెలియజేస్తారు. కలలో పుష్పాలు చల్లడం, దీపం వెలగడం లేదా దేవత స్వరూపం కనబడటమంటే మీరు ఆ దేవత కటాక్షంలో ఉన్నారని అర్థం.
8. పూజ సమయంలో మనసు ప్రశాంతంగా మారడం. పూజ చేసే సమయంలో మనసు అశాంతిగా కాకుండా ప్రశాంతంగా మారుతుందా? దేవతల శక్తి ఉన్నప్పుడు మన అంతరంగం సాంత్వన పొందుతుంది. ఆ శక్తి మన మనసును శుభతోవైపు మలుస్తుంది. పూజ తరువాత గుండెలోపల తేలికగా, సంతోషంగా అనిపిస్తే దేవతలు మీతో ఉన్నారని నమ్మండి.
9. జంతువుల ప్రవర్తనలో మార్పు. ఇంటి దగ్గర ఆవు లేదా పిల్లి ఎప్పుడూ దేవాలయ దిశగా చూస్తూ ఉంటే లేదా ఆ ప్రదేశంలో ప్రశాంతంగా పడుకుంటే అది పవిత్ర శక్తి ఉన్న సంకేతం. జంతువులు మనకంటే ముందే దేవతల ఆరాధనా శక్తిని పసిగడతాయి. వీటిని దేవతల వాహనాలుగా పూర్వగ్రంథాలు చెప్పాయి.
10. ఇంట్లో శాంతి, ఆనందం నెలకొనడం. కొంతకాలంగా కుటుంబంలో తగాదాలు తగ్గిపోయి అందరూ నవ్వుతూ సంతోషంగా ఉంటే అది దేవతల ఆశీర్వాదం. దేవతలు ఉన్న ఇంట్లో శాంతి సహజంగా ఉంటుంది. అక్కడ కలహం, అశాంతి, నెగటివ్ ఎనర్జీ నిలవవు. ఇది అత్యంత గొప్ప సంకేతం.
పూజలో పెట్టిన పూలు తాజాగా ఉండడం. పూజ చేసిన పూలు రోజంతా తాజాగా, పుష్పంగా ఉండడం దేవతల ప్రీతికి గుర్తు. వాటిలో మురికితనం లేకుండా ఆ పూలు మృదువుగా ఉంటే ఆ దేవత ఆ పూలను స్వీకరించి మీతో ఉన్నారని అర్థం. దేవతలు ఎల్లప్పుడూ పుష్పాల ద్వారా తమ ఉనికిని తెలియజేస్తారు.
12. దీపారాధన తర్వాత మృదువైన కాంతి వెలసడం. కొన్నిసార్లు దీపం ఆరిపోయిన తర్వాత కూడా ఆ ప్రదేశంలో ఒక మృదువైన కాంతి కనిపిస్తుంది. ఇది ఆ దేవతాశక్తి ఇంకా ఆ ప్రాంతంలో ఉందని గుర్తించాలి. ఆ కాంతి మన ఇంటిని కాపాడి పవిత్ర శక్తి. ఇవి దేవతల సమక్షంలో కనిపించే అద్భుత సంకేతాలు.
మన ఇల్లు దేవాలయంలా ఉండాలంటే మన మనస్సు శుభంగా ఉండాలి, మన మాటలు పవిత్రంగా ఉండాలి, మన చేతులు పుణ్యకార్యాలకు అలవాటు కావాలి.
దేవతలు ఎప్పుడూ మన చుట్టూ ఉంటారు. వారిని మనం గుర్తించగలిగితే జీవితం ఆత్మశాంతి, ఆనందం, సౌభాగ్యంతో నిండిపోతుంది. మనసును శుభంగా ఉంచండి, ఇంటిని పవిత్రంగా ఉంచండి. దేవతలు స్వయంగా వచ్చి నివసిస్తారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. మీరు పై చెప్పిన సంకేతాల్లో ఏదైనా అనుభవించారా? అయితే కామెంట్లో చెప్పండి. మీ అనుభవం మరెందరకు స్ఫూర్తినిస్తుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.